ఉపాధి హామీ పనులు. సో దేశవ్యాప్తంగా ఈ పేరుంటేనే పేదలందరూ మనసు ఇట్లా ఆనందంతో పులకరించిపోతాయి. ఎందుకంటే ఆ పనులు ఎప్పుడు మొదలైతే 4 రూపాయలు వస్తాయి, రోజు పొద్దుగాల గంట 2 గంటలు పని చేసుకొని మళ్ళీ వ్యవసాయ కూలీలు వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోవచ్చు. సో భూమి లేని నిరుపేదలకు కావచ్చు, లేదా భూమి ఉన్న వాళ్ళకు కూడా అదొక పార్ట్ టైం జాబ్ లాగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి ఇది పనికొచ్చేది. సో దేశవ్యాప్తంగా ఈ ఉపాధి హామీ ద్వారా ఉపాధి పొందుతున్న వేలాది లక్షలాది కోట్లాది ప్రజలు ఉన్నారు. సో దీని చుట్టూ ఇప్పుడు పెద్ద ఒక వివాదం అయితే నడుస్తోంది. ఓవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి హామీ దీనికి సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే వాళ్ళు సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టారో దాన్ని ఉపాధి హామీ పనులతో లింక్ చేశారు. సో వ్యవసాయ కూలీలను ఉపాధి హామీ జాబ్ కార్డుల ద్వారానే గుర్తిస్తామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఇటు కేంద్ర యూనియన్ గవర్నమెంట్ తరఫున కూడా కొంత పెద్ద ఎత్తున ఒక ప్రక్షాళన చర్యలు అయితే చేపడుతున్నారు. సో ఈ ఉపాధి హామీ పనులలో జాప్యం జరగడం అండ్ ఆ పనులలో కొంత బిల్లుల చెల్లింపులో కొంత అవకతవకలు జరగడం క్షేత్రస్థాయిలో అట్లాంటి చాలా సంఘటనలు మనం చూసినాం. అయితే ఇప్పుడు పలు రకాల కారణాలతోటి దాదాపు 1.5 కోటి జాబ్ కార్డులను తొలగిస్తుందట కేంద్ర ప్రభుత్వం. మరి దానికి సంబంధించిన వార్త ఒకసారి మనం చూద్దాం. ఉపాధి హామీ నుంచి 1.5 కోటి మంది తొలగింపట. సో మరి ఎందుకు తొలగించారు, ఈ 1.5 కోటి జాబ్ కార్డులు ఎందుకు పోయినాయి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. 2022 నుంచి 2024 మధ్య కాలంలో నకిలీ తప్పు జాబ్ కార్డులు ఉన్న వారంతా 2022 నుంచి క్లియర్గా వినండి, దీంట్లో పరేషాన్ కావాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ వర్కింగ్ చేస్తున్న వాళ్ళు కానీ గతంలో రెగ్యులర్గా వర్క్ అయిన వాళ్ళు కానీ భయపడాల్సిన అవసరం లేదు. కేవలం 2022 నుంచి 2024 మధ్య కాలంలో, ఈ 2020 నుంచి 24 మధ్య కాలంలో నకిలీ లేకపోతే తప్పు జాబ్ కార్డు ఉన్న వారంతా ఈ 1.5 కోటి మందిలో నుంచి తొలగించారు. గ్రామాలను శాశ్వతంగా విడిచిపెట్టిన వారి వివరాలు సైతం, గ్రామాల్ని మీరు పల్లెటూరులో ఎప్పుడో జాబ్ కార్డు తీసుకున్నారు, ఓ 4 రోజులు 10 దినాలకు వేరు, ఓ 5-6 ఏళ్ల కిందనో 10 ఏళ్ల కిందనో, తర్వాత పట్టణానికి వలస పోయారు, ఇక ఆన్నే సెటిల్ అయ్యారు, ఒక్కసారి కూడా వస్తలేరు. ఆ ఉపాధి హామీ పని 4-5 ఏళ్లలో గతంలో ఎప్పుడు కూడా చేయలేదు. సో వాళ్ళ పేరు కూడా ఉండదు, జాబ్ కార్డు తొలగించారు. పట్టణ ప్రాంతాలుగా మారిన గ్రామాల్లో ఇది ఈ గ్రామీణ ఇది ఏదైతే ఉపాధి హామీ పని ఉందో అది గ్రామీణ వాసులకి మాత్రమే, వాళ్ళ కోసం మాత్రమే రూపొందించబడినటువంటి ఒక పథకం ఇది. సో దాంట్లో ఆల్రెడీ పల్లెటూర్లు మున్సిపాలిటీలలో కలవడం, పల్లెటూర్లు పట్టణాలుగా అభివృద్ధి చెందడం, ఇట్లాంటి మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలకు కూడా ఉపాధి హామీ ఈ కార్డులను అనేది తొలగిస్తున్నారు. సో గతంలో ఇప్పుడు మొన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా చాలా వరకు గ్రామాల్ని మున్సిపాలిటీలకు మార్చారు. అది అక్కడ ఇంకా గ్రామీణ వాతావరణం ఉంది, ఇంకా వ్యవసాయం చేసుకునే బతకాల్సిన పరిస్థితి ఉందని అక్కడ మల్లారెడ్డి కూడా ఈ విషయాన్ని కూడా లేవనెత్తిండు. సో అట్లా చాలా ఊర్లు అయితే మున్సిపాలిటీలో కలపడం ద్వారా కొన్ని గ్రామీణ ప్రాంతంలో ఇంకా గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి కొన్ని ఊర్ల ప్రజలైతే రైతులైతే లాస్ అయ్యే అవకాశం ఉంది. ఇక పార్లమెంట్లో వివరాలు వెల్లడించిన కేంద్రం, సో పార్లమెంట్లో ఈ వివరాలని వెల్లడించిందట. 2022-24 మధ్య దేశంలో ఉపాధి హామీ నుంచి 1.55 కోట్ల మందిని తొలగించినట్టు కేంద్ర ప్రభుత్వం మంగళవారం తెలిపింది. లోక్సభలో అడిగిన ఓ ప్రశ్నకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి కమలేష్ పాస్వాన్ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. అంటే రిటర్న్ ఫార్మాట్లో లిఖిత పూర్వక, మౌఖిక కాదు లిఖిత పూర్వక అంటే అది ఫైనల్ అన్నట్టు. నిజంగానే 1,50,000 1.55 అని పోయినాయి అన్నట్టు ఈ కార్డులు, ముచ్చట లేదు అలా. నకిలీ తప్పు జాబ్ కార్డులు పలు కుటుంబాలు గ్రామాలను శాశ్వతంగా విడిచిపెట్టిపోవడం, గ్రామాలను పట్టణ ప్రాంతాలుగా మార్చడం వంటి కారణాలతో తొలగించినట్టు స్పష్టం చేశారు. సో ఇక్కడ ఒక కారణంతో అర్బన్ ప్రాంతాలలో, ఇక్కడ మన తెలంగాణ లాంటి రాష్ట్రాలలో ఏం చేశారంటే చిన్న చిన్న ఊర్లని కూడా మొత్తం మున్సిపాలిటీలలో విలీనం చేసారు. ఇట్లా పక్కన చుట్టుపక్కల ఉన్న వాటిని కూడా దీంట్లో విలీనం చేసుకునే ప్రయత్నం చేశారు. Because ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకా అర్బన్ డెవలప్మెంట్కి కేంద్ర ప్రభుత్వం ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది కాబట్టి ఈ అర్బన్ డెవలప్మెంట్ ద్వారా నిధులు రావాలి, ఎక్కువ డబుల్ బెడ్రూమ్లు నిర్మించడానికి అవకాశం కలగాలని చెప్పేసి అన్ని ఇప్పుడు సూడా హూడా కూడా అనుకుంటా అనేక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల యొక్క పరిధిని పెంచారు. దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ ఇండ్ల కోసం లబ్ధి పొందాలని ఒక ఆలోచన చేశారు. కానీ ఇక్కడ ఈ ఉపాధి హామీ లాంటి అంశాలు మాత్రం లాస్ అవుతారు ఈ దీంట్లో ఈ అర్బన్లో కలిసినటువంటి గ్రామాల ప్రజలు. సో మొత్తంగా ఇంకా మొత్తం పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. ఇది 10వ పేజీలో ఉంది. సో మీ మీ ఊర్లలో ఏమైనా జాబ్ కార్డులు పోయినాయా, ఏ రకంగా పోయినాయి, వాళ్ళకి జెన్యున్ పోయినాయా ఉన్నాయా, ఒకసారి మీరే తెలుసుకోవాలి. దానికి సంబంధించి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఉపాధి హామీ నుంచి 2022-24 మధ్య కాలంలో upadhi hami pathakam నుంచి 1.55 కోట్లకు పైగా కార్మికుల పేరు తొలగించినట్టు కేంద్ర ప్రభుత్వం మంగళవారం పార్లమెంటుకు తెలిపింది. సో లోక్సభలో అడిగిన ఓ ప్రశ్నకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి కమలేష్ పాస్వాన్ లిఖిత పూర్వక సమాధానం ఇచ్చారు. 2022-23లో 86,17,887 మంది, 2022-23 మధ్యకాలంలో 86,17,887 మంది, 2023-24లో 68,86,532 మంది పేర్లు తొలగించినట్టు తెలిపారు. అక్కడ 86 లక్షలు, తర్వాత 22-23 సంవత్సరంలో 86 లక్షలు, 23-24 సంవత్సరాలకు 68 లక్షల దాకా. సో పైచీలకు అన్నట్టు ఈ రెండు ఆర్థిక సంవత్సరాల్లో కలిపి 1,55,04,419 మందిని తొలగించామని పేర్కొన్నారు. నకిలీ తప్పు జాబ్ కార్డులు పలు కుటుంబాలు గ్రామాలను శాశ్వతంగా విడిచిపెట్టిపోవడం, వారి గ్రామాలను పట్టణ ప్రాంతాలుగా మార్చడం వంటి కారణాలతో తీసేసినట్టు స్పష్టం చేశారు. సో పలు రకాల ఏంది, ఫ్యామిలీని విడిచిపెట్టిపోవడం, తప్పుడు జాబ్ కార్డులు పొందడం, నకిలీ పొందడం, పలు కుటుంబాల గ్రామాలను మొత్తం విడిచిపెట్టిపోవడం, కొన్నేమో గ్రామాలు పట్టణీకరణ కావడం. సో ఈ కారణాలతో ఈ పథకం అమలు బాధ్యత సంబంధిత రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలదేనని ఉందని తెలిపారు. జాబ్ కార్డును తొలగించేటప్పుడు చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. అర్హత కలిగిన కుటుంబాల జాబ్ కార్డులు రద్దు చేయలేమని చెప్పేసి అయితే చెప్పారు. సో మొత్తం అర్హత కలిగిన వాళ్ళు ఏం తీసేయలేదు, అనర్హులే తీసేసినాం, వాళ్ళు పట్టణాలకు వలసపోవడం, లేదంటే వాళ్ళ గ్రామాలు పట్టణాలలో కలవడం, నకిలీ ఉంటే లేదంటే తప్పుడు వివరాలతో జాబ్ కార్డులు పొందిన వాళ్ళకి మాత్రమే తీసేసినాం, మిగతా వాళ్ళు తీసేయలేదంటారు. సో మొత్తంగా ఇన్ని ఒకేసారి, సో ఒక్క సంవత్సరానికి 68 లక్షలు, 86 లక్షల పై చిలుకు జాబ్ కార్డులు తీసేసారంటే మరి ఇది ఎంత పెద్ద ఎత్తున కార్డుల తొలగింపు జరిగింది. మరి దీంట్లో ఎంతగానో నకిలీ వినాయా లేకపోతే ఇన్ని గ్రామాలు మున్సిపాలిటీల్లో కలిసినాయా అని చెప్పేసి అయితే మనం కాస్తంత ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిన అవసరమే ఉంది. సో మొత్తంగా ఉపాధి హామీ నుంచి మాత్రం 1.55 కోట్ల మందిని అయితే తొలగించారు.